మందికి ఇస్తానని చెప్పి చేయలేదు కదా. మరి వాళ్ళందరూ ఇప్పుడు పోవట్లేదే,
కానీ దానివల్ల ప్రయో కానీ ఒకటి సార్, దానివల్ల ఓకే వీళ్ళకి ఏదో ప్రయోజనం ఉండుండొచ్చు మీరు అన్నట్టు, అది ఎంత ఇస్తారు ఏంటి అనేది అది పక్కన పెడితే టీడీపీకి ప్రయోజనం ఏంటి? వీళ్ళు రాజీనామాలు చేయడం వల్ల, ఒక ఆమోదించకుండా అలా ఉ- ఉంచడం వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఎందుకు రాజీనామా?
వాళ్ళకేం పోయా ఇప్పుడు?
ఉమ్, ఉమ్,
వాళ్ళేం బతిలాడట్లేదు, వాళ్ళేమీ బెదిరించట్లేదు, వీళ్ళంతటా వీళ్ళే పోతున్నారు బేరం ఆడుకుని.
ఉమ్, ఉమ్,
మేము మీ పార్టీ సార్ అంటున్నారు.
ఉమ్,
వీళ్ళకి బెనిఫిట్ ఏంటి? అధికార పక్షం అన్నప్పుడు అధికారుల దగ్గర పని జరుగుతుంటుంది. ఒక ఇంటికి ఇళ్ళకి సంబంధించినటువంటిది ఇప్పించుకోవడమా, ఇళ్ల స్థలాలు ఇప్పించుకోవడమా, ప్రభుత్వానికి సంబంధించిన ఏదో పని జరుగుతూ ఉంటుంది అధికారంలో ఉంటే.
ఓకే. ఉమ్, ఉమ్. ఆ, వీళ్ళకి ఏదో జరుగుతుంది. నేను అనేది పార్టీకి, ఉమ్, టీడీపీకి ప్రయోజనం ఏంటి అని నేను అనేది.
కాబట్టి అది వీళ్ళు కోరుకునేది. అది టీడీపీ ఏం చేయట్లేదు కదా అంటున్నాను నేను. తెలుగుదేశం ఏమన్నా వ్యూహాత్మకంగా వీళ్ళందరినీ తీసుకొస్తుంటే ఏదో ప్రయోజనం ఆశిస్తుంది, లేదు కదా అక్కడ.
ఉమ్, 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 ఉమ్,
టీడీపీ ఏం పిలవట్లేదు వీళ్ళని, వీళ్ళంతా వీళ్ళుగా వస్తున్నారు.
ఉమ్. వీళ్ళకి వీళ్ళే రాజీనామాలు చేస్తారు.
కొంతమంది ఏం చేస్తున్నారు, మధ్యలో బ్రోకర్లు తయారయ్యారు.
ఉమ్,
ఇట్లాగా ఆర్థిక పరిస్థితులు లేకపోతే అవసరాలు ఉన్నటువంటి ఎమ్మెల్సీలతో మాట్లాడి మీకు అక్కడ ఏ కార్పొరేషన్ ఇప్పిస్తాం, ప్లస్ ఇట్లా నెలకి ఇంత డబ్బులు ఇప్పిస్తాం, మీకు ఎంతకాలం పరద ఉంటే అది అని చెప్పేసి అదే సందర్భంలో అటు పార్టీతో మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
సో అండ్ సో ప్లేస్ని మేము మనోడు కొంటాడు, టికెట్ మళ్ళీ మనోడికే ఇవ్వాలి, దాని ద్వారా టీడీపీ బెనిఫిట్ ఏంటి, టీడీపీ ఎమ్మెల్సీ అవుతాడు అతను.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్.
అది వాస్తవంగా లోకేష్కి ఇష్టం లేదు, చంద్రబాబు.